Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రతిదినము కూడా మనం వాగ్దానాలు మనం చూస్తున్నాం కాబట్టి ఈ ఉదయకాల వాగ్దానం ప్రభు మనతో ఏం మాట్లాడాడో మనము ధ్యానించుదాం. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చూద్దాం. కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలించకపోయెను గదా, అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెను. గమనించండి దేవుని బిడ్డలారా, మన ఇంటిలో ధాన్యం లేకపోవచ్చు, ద్రాక్ష చెట్లు ఫలించకపోవచ్చు, అంజూరపు చెట్లు వాడిపోవచ్చు. మనము ఏది ఫలించకపోయినా ప్రభు మనతో స్పష్టంగా వాగ్దానం చేస్తున్నాడు, అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదిస్తాను. హల్లెలూయా. నమ్మిన వారందరూ కూడా ఈ వాగ్దానాన్ని బట్టి విశ్వాసముతో ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాం. కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల మా యేసయ్య, సర్వశక్తిమంతుడా, మహోన్నతుడా, నీకే వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిజమే ప్రభా, ఇదిగోనైనా ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను ఫలించకపోయినా ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించదనని నువ్వు వాగ్దానం ఇచ్చావు ప్రభా. నా తండ్రి, ప్రతి కుటుంబాలను బట్టి ఆశీర్వదించండి, బలపరచండి, మీరు తోడైండండి, కృప చూపించండి నాయన తండ్రి. ఇదిగో ఈ వాగ్దానాలు ఎంతమంది అయితే ఫాలో అవుతున్నారో, ఎంతమంది అయితే ప్రభా చూస్తూ ఉన్నారో ఆ బిడ్డలకి నాయన ఏది కొదువు లేకుండా సమస్త విషయాలలో మీరు కార్యం చేయండి నాయన, అద్భుతాలు చేయండి ప్రభా. బేల్దారి పని చేసే వాళ్ళని దీవించు, వారు చేస్తున్న చేతి పనులలో, కుటుంబ విషయాలలో, సమస్త విషయాలలో మీ కార్యాలు నైనా అద్భుతాలు జరిగించండి ప్రభా. జాబ్ చేసే బిడ్డల్ని దీవించు నాయన, వాహనాల మీద వెళ్తున్న బిడ్డలకు ఏ అపాయము జరగకుండా కాపుదల దయచేయండి ప్రభా. మీరే తోడుగా ఉండండి ప్రభా. యేసయ్యా మీకు స్తోత్రాలు. జాబ్ కోసం ట్రై చేస్తున్న బిడ్డలకు కూడా యేసు నామమున జాబునైనా ప్రభా నువ్వు సహాయము చేయండి నాయన తండ్రి. వివాహం కాని వారికి వివాహాన్ని సహాయము చేయండి, గర్భఫలం లేని వాళ్ళకి గర్భఫలం నైనా ఏర్పాటు చేయండి ప్రభా. నా తండ్రి, నువ్వు గొప్ప కార్యాలు చేసే దేవుడో ప్రభా, నీకు అసాధ్యమైంది లేదు నాయన, నమ్మతగిన దేవుడో ప్రభా యేసయ్యా. మేము నీ వైపు చూసి నాయన ప్రభా నా తండ్రి, మేము నాయన యేసయ్య ఈ వాగ్దానాలను బట్టి నాయన విశ్వసించి నమ్ముతూ ఉన్నాం ప్రభా. మా జీవితాల్లో కార్యాలు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. ఎందరైతే నాయన ప్రభా యేసయ్య నాయన రక్షణ పొంది ఉన్నారో ఆ బిడ్డల్ని నాయన ప్రభా యేసయ్య, ఎందరైతే నిన్ను ఆరాధిస్తున్నారో ఆ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా యేసయ్య. ఈ వాగ్దానాలు మా అందరి జీవితంలో యేసు నామమున నెరవేర్చి మాకు అనుకూల సమయంలోనైనా మా అవసరతలు మా అక్కర్లన్నీ తీర్చండి ప్రభా. అప్పుల బాధలతో ఉన్న వారిని విడిపించమని ప్రార్థిస్తున్నా. వ్యాధి బాధలతో, కుటుంబ సమస్యలతో, శోధనలతో నైనా ప్రభా ఇబ్బంది పడుచున్న వారు నైనా సమస్యల చేత బాధపడుతున్న వారిని యేసు నామమున వారికి విడుదల కలుగునుగాక ప్రభా. నైనా అయ్యా మీరు తోడైండండి ప్రభా. వాహనాల మధ్యలో పనులకు వెళ్తున్న బిడ్డలకు కూడా మీరు తోడైండండి అయ్యా. అయ్యా ఆటో ప్రయాణం కావచ్చు, వాహనాల ప్రయాణం కావచ్చు, బస్ ప్రయాణాలు కావచ్చు నాయన, ఎందరైతే నైనా ప్రభా వెళ్తున్నారో వారికి ఎలాంటి నైనా హానికరము జరగకుండా, ఏ అపాయము ముట్టకుండా నాయన, ఏ దుష్టుడు కూడా దరిదాపులో చేరకుండా నాయన ప్రభా నిండుగా నీ కృపాక్షేమములే ఆ బిడ్డ వెంట నడిపించమని నాయన ప్రభా యేసయ్య ఉదయకాల సమయంలో మా అందరిని బట్టి మీరు తోడై ఉండమని యేసు నామంలో ప్రార్థన చేసి అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లాడండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ వాగ్దానాలు మనందరం కూడా తప్పనిసరిగా చూద్దాం. అనేక మందికి షేర్ చేయండి, అనేక మంది లైక్ చేయండి, మీరు ఫాలో అవ్వండి. ఈ వాగ్దానాలు చూసి మనం బలం పొందుకోవాలి, దేవుని కార్యాలు మనం పొందుకోవాలి. దేవుడు తప్పనిసరిగా మన కుటుంబాల్ని, మన తరతరాలు కూడా దేవుడు ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. వందనాలు.